గౌరవ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుల వారికి నేను నిజంగా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెబుతున్నా. సీరియస్లీ నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెబుతూ ఉన్నా. ఎందుకని నేను ఇన్ని రోజులు తన గురించి ఏ కాంటెక్స్ట్లో అయితే తన మనస్తత్వం గురించి మాట్లాడుతూ వస్తున్నానో, అవును అది ముమ్మాటికి నిజమని మనం ఇన్ని రోజులు మాట్లాడినవన్నీ కూడా తన గురించి తానే ఒక ప్రతిబింబం చూపించుకుంటూ ఒక ప్రకటన రిలీజ్ చేశారు. అంటే పవన్ తను ఎవరైతే ఉంటారో ఉప ముఖ్యమంత్రి గారు తన ప్రతిబింబాన్ని మిర్రర్లో చూపించుకుంటూ ఈరోజు ఒక ప్రకటన రిలీజ్ చేశారు. మనం ఇన్ని రోజులు మాట్లాడుకుంటూ వచ్చింది ఏంటి తన గురించి? తనకు ఒక అధికార దర్పం కావాలి, తనని అందరూ కూడా గౌరవించాలి, మొత్తం తానే తోపు అనుకోవాలి, నేను దైవాంశ సంభూతుడు అనుకోవాలి, అందరూ నా చుట్టూ రావాలి, నేను పోతూ ఉంటే ఫుల్ సెక్యూరిటీ ఉండాలి, నేను ఉప ముఖ్యమంత్రి అయిపోయి అందరూ నా దగ్గరికి పరిగెత్తుకుంటూ రావాలి అంటే అప్పటికప్పుడు ఆనందం, అప్పటికప్పుడు ఆవేశం, పర్సనల్ గ్రిడ్జ్ పెట్టుకోవడం, అలగడం, చాలా ఆ మనస్తత్వం అంతా కనిపిస్తుంది. మీకు అనుమానం ఎందుకు? చాలాసార్లు కనిపిస్తుంది. ఎందుకు దాన్ని తెలుసుకోవాలంటే బేసిక్ అవగాహన ఉన్న వాళ్ళకైనా అర్థమవుతుంది. బట్ నేను హెచ్ఆర్ ఫీల్డ్లో చాలా సార్లు నాకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి కొంత బాడీ లాంగ్వేజు, మాట తీరు, వాళ్ళ తత్వం చాలా వరకు అర్థం చేసుకోగలుగుతాం. ఈయన 90 కాదు 100% ఈయనను అర్థం చేసుకోగలుగుతాం. ఆయనకు మొత్తం దర్పం కావాలి. పన్నీర్ ఇట్లా ఏమంటే మనం ఏమైనా సెంటు చల్లుకుంటాం కదా, అవసరమైతే దాన్ని ఇంకా ఆయన చల్లుకొని తాగి రకరకాలుగా ఒక దర్పం ప్రదర్శించాలి. అంటే నన్ను మించిన వాడు లేడు అనుకునే ఫీల్ కలగాలి. ఆ ఫీల్లో ఉంటారు ఆయన. ఈరోజు విడుదల చేసిన ప్రకటన ఏదైతే ఉందో కంప్లీట్గా తన మనస్తత్వాన్ని రిఫ్లెక్ట్ చేసి పడేశారు. జనసేన పార్టీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో ఉప ముఖ్యమంత్రి కార్యాలయం ప్రకటన అట. తెలుగు చిత్రసీమ ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్కు ఉప ముఖ్యమంత్రి కృతజ్ఞతలు అంట. చిన్నపిల్లలాగా అలగడం. ఉప ముఖ్యమంత్రిగా పొజిషన్ని హోల్డ్ చేసుకుంటున్న వాళ్ళు, మినిస్టర్గా ఉన్న వాళ్ళు ఈ అలగడం ఏంది? రిటర్న్ గిఫ్ట్ ఏందంట? ఎన్నే చదువుతున్నారు. రిటర్న్ గిఫ్ట్ ఏందంట? ప్రభుత్వం దగ్గరికి సినిమా వాళ్ళు పరిగెత్తుకుంటూ రాలేదట, గౌరవం చూపించట్లేదట. ఇక నెల్లి సినిమా వాళ్ళు భుజాల మీద పెట్టుకొని ఊరేగాలి, ఇంకా ఊరేగాలి. రిటర్న్ గిఫ్ట్ అంటే దాన్ని అంటే అలగడం. మీరు మా దగ్గరికి రారా, మేము మీకోసం అంత చేస్తే ఏం చేశారో మనకు తెలియదు, మా దగ్గరికి రారా, సరేలే బో రాకుండా మంచిగా పాఠాలు నేర్పినావులే, గుర్తుపెట్టుకుంటాంలే. సేమ్ అదే మనస్తత్వమే. అధికారంలో ఉన్న వాళ్ళు ఇట్లాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు ఉంటే అర్రర్రర్రే. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది కావస్తున్నా తెలుగు సినిమా సంఘాల ప్రతినిధులు గౌరవ ముఖ్యమంత్రి గారిని మర్యాదపూర్వకంగా కలిశారా? Question mark. గత ప్రభుత్వం సినిమా రంగం వారిని, అగ్రనటులను ఎలా చిత్కరించిందా? ఎవరు చిత్కరించారు? అంతే ఈయన అనుకుంటాడు, అంతే ఈయన అనుకుంటాడు. నమస్కారానికి ప్రతి నమస్కారం పెట్టినా ఆయన తట్టుకోలేడు. ఆయన బాడీ లాంగ్వేజ్ చూడండి, ఇట్లా అంటుంటారు.
అంటే చిత్కరించుకుందంట కదా ప్రభుత్వం, ఏం చిత్కరించో మనకు తెలియదు. ఇకపై ప్రభుత్వంతో వ్యక్తిగత చర్చలు ఉండవు, సినిమా సంఘాల ప్రతినిధులే రావాలట. ఎవరైనా కానీ హీరో నిర్మాత వచ్చి మా దగ్గరకు వస్తే మేము రానియమంటున్నారు. మీ ప్రతినిధులు ఎవరైనా వస్తే అధికారులతో మాట్లాడుకోవాలి, మేమైతే కలవమంటున్నారు, బెదిరిస్తున్నారు. అలక అలక. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగు సినిమా రంగానికి పరిశ్రమ హోదా కల్పించి, ఎవరు కల్పించింది? అభివృద్ధి చేయాలని ఈ రంగంలో ఉన్న వారి గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లకుండా చూస్తుంటే తెలుగు సినిమా రంగంలో ఉన్న వారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పట్ల కనీస మర్యాద, కృతజ్ఞత కనిపించడం లేదట. వీళ్ళిద్దరు బొమ్మలు పెట్టుకోండి ఆ స్వామి, సినిమా వాళ్ళు మీ ఆఫీసులలో బొమ్మలు పెట్టుకొని రోజు మొక్కుతూ సోషల్ మీడియాలో పెట్టండి, ఫుల్ ఖుషి అయిపోతారు వీళ్ళు. నేను చంద్రబాబు సార్ గురించి ఏం చెప్పలేను కానీ ఈయనైతే ఫుల్ ఖుషి అయిపోతారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది కావస్తున్న గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారిని తెలుగు సినిమా సంఘాలు కనీసం ఒక్కసారి కూడా మర్యాదపూర్వకంగా కలవలేదు. ఇంతకుముందు ముఖ్యమంత్రిని కలవలేదు. అప్పుడు ఇటు ఈ మాట అనంటే ఏం కలవాలని రూలా, ఎవరిష్టం వాళ్ళది అన్నారు. ఇప్పుడు అదే, ఏం కలవాలని రూలా, ఎవరిష్టం వాళ్ళది, సేమ్ అప్లికేబుల్ కదా. ఆ తెలుగు సినిమా రంగంలోని అగ్రనటులను, సాంకేతిక నిపుణులను గత ప్రభుత్వం ఏ విధంగా చిత్కరించుకొని ఇక్కట్ల పాలు చేసిందో తెలుగు చలనచిత్ర వాణిజ్య మండలి, నిర్మాతల మండలి, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ లాంటి సంఘాలు మర్చిపోయినట్టున్నాయి. ఏమైనా చేసింటే కదా గుర్తుపెట్టుకోవడానికి. ఎవరిని చిత్కారాలు చేశారు? కోట్ల రూపాయల పెట్టుబడులతో రూపొందే చిత్రాలకు అన్ని విధాలా ప్రోత్సాహం ఇవ్వడంతో పాటు సృజనాత్మకత ముడిపడిన ఈ వ్యాపారంలో ఉన్న వారి గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లకూడదు అని కూటమి పార్టీలు ఎన్నికలకు ముందు కూడా స్పష్టంగా చెప్పాయి. గత ప్రభుత్వం వ్యక్తులను చూసి పనులు చేసేదట, కక్ష సాధింపులకు దిగేదట. ఏందో ఇవన్నీ ఎవరు చెప్పారు? ఇందులో చూడండి, ఇంకా శ్రీ అక్కినేని నాగార్జున కుటుంబానికి చెందిన వారి చిత్రం విడుదలైనప్పుడు సైతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తగిన విధంగా ప్రోత్సహించింది. ఎందుకు నాగార్జున గారి పేరు ఎందుకు ఒకటి ఎందుకు ప్రస్తావించారు? నాగార్జున గారి కుటుంబ సభ్యుల సినిమాలు విడుదలైనా కూడా, అంటే ఆయన ఏమన్నా కనుక పాకిస్తాన్ మనిషా, ఆయన ఏమన్నా కనుక బంగ్లాదేశ్ మనిషా, ఆయన సినిమాలు విడుదలైనా మేము ప్రోత్సహించాం. ఆయన ఎందుకు, ఒక ఆయన్ని ఎందుకు ప్రస్తావించారు? చిన్నపిల్లల మనస్తత్వం అంటలేను నేను. అంటే ఆయన ఏదో ఇంకా వైసీపీ అను, ఆయన ఏదో జగన్కి సన్నిహితుడను, నిన్ను మేము కక్ష సాధించలేదు చూడు, నువ్వు మా కృతజ్ఞతగా పడి ఉండు, ఒక్క పేరు ఎందుకు ప్రస్తావించారు అంటున్నా. మీరు దాని మనస్తత్వాన్ని రీడ్ చేయాలి. ఇవన్నీ ఎట్లాంటి వాళ్ళు చూడు, ఇట్లాంటి వాళ్ళు పాలకులు స్వచ్ఛంగా పాలిస్తారట. ఏందో కర్మ కాకుండా.
ఎట్లా అదే పనిగా మెన్షన్ చేయడం చూడండి. రిటర్న్ గిఫ్ట్ స్వీకారం అట, సినిమా రంగం కోసం ప్రత్యేక పాలసీ అట. ఇలా కలవకపోవడం ప్రభుత్వం వీళ్ళని అవమానించినట్ల ప్రభుత్వంలో ఉన్న వాళ్ళని సినిమా వాళ్ళు, మేము మీకోసం అంత చేస్తే మీరు ఎంత చేశారో మనకు తెలియదు. ఆయన దృష్టిలో మీకోసం మేము అంత చేస్తే మీరు వచ్చి మమ్మల్ని కలవరా, thank you, return gift thank you, బాగా చూశారులే మమ్మల్ని అంటారు కదా. చిన్నపిల్లలు అలుగుతుంటారు కదండి బాబు, చిన్నప్పుడు మీరు అలిగింటారు, ఎవరిన కలిసి చాక్లెట్ ఇస్తే నువ్వు నేను ఫ్రెండ్స్ రా అంటారు. మళ్ళీ సాయంత్రానికి అన్న ఆ చాక్లెట్ ఇంకేమైనా కొంచెం మిగిలి జేబులు వేసుకొని నాకు తోటి ఇవ్వకపోతే ఏవాని నేను కచ్చిరా, నీకే నేను కచ్చిరా, నాకు చాక్లెట్ ఇవ్వలే, పొద్దున్న ఇచ్చాడు కదా అంటే నేను పప్పులు పెట్టాలే అంటారు. ఇంక అంతకుమించి ఏమైనా కనిపిస్తుందా మీకు? నాకైతే కనిపించట్లేదు. ఎంత దారుణమయ్యా స్వామి నిజంగా. ఒక అసలు ఇట్లా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఈ విధంగా ప్రకటనలు రిలీజ్ చేసి బెదిరించి ఎవరినో అలిగి ఎవరి మీదనో ఎట్లా ఫెయిర్గా ఇలాంటి వాళ్ళు పాలన చేస్తారు? సంవత్సరం రోజుల నుంచి మనం చూస్తూనే ఉన్నాంలే, సంవత్సరం రోజుల నుంచి మనం చూస్తూనే ఉన్నాంలే. ఇంకా కామెడీ ఏంటంటే జనసేన పార్టీ ట్విట్టర్ హ్యాండిల్లో పెట్టారు ఉప ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ప్రకటన అని బ్రాకెట్లో పెట్టి. మరి ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం అని చెప్పి వాళ్ళకి ట్విట్టర్ హ్యాండిల్ ఉందిగా, మరి దాంట్లో పెట్టట్లేదు ఎందుకు? ఇది దాంట్లో పెట్టలేదు ఏంటి ప్రకటన? జనసేన పార్టీ బ్రాకెట్లో పెట్టారు. మరి ఉప ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ప్రకటన అయితే మరి ఉప ముఖ్యమంత్రి కార్యాలయం ట్విట్టర్లో ఎందుకు పెట్టలే? ఏమో మనకేం తెలుసు. ఏందో ఈ చిత్రాలు ఏందో, ఈ అలకలేందో, వీళ్ళేందో, వీళ్ళ మైండ్ సెట్ ఏందో, వీళ్ళ బాడీ లాంగ్వేజ్ ఏందో మాకు అర్థం కదా. సీరియస్లీ ఎంత బాధ్యతగా ఉండాలి ప్రభుత్వంలో ఉన్నోళ్ళు, ఎంత హుందాగా ఉండాలి, ఎంత ఫెయిర్గా ఉండాలి. వచ్చి కలవకపోతే మీరు మమ్మల్ని కలవలేదు అని ఎవరైనా చెప్పుకుంటారా? ఇట్లా ప్రకటన రిలీజ్ చేస్తారా? ఎవరో పార్టీ వాళ్ళు బయట మీడియా అయితే అదో ఏదో ఏమన్నా అంటే అంటారేమో, ఇట్లా అఫీషియల్ ప్రకటనలట. వద్దయా స్వామి నిజంగా కొందరిని తలుచుకొని జాలిపడాలో బాధపడాలో ఏందో అబ్బా.